అయితే ఒక రెండు నెలల్లో అమ్మాయిని తీసుకెళ్ళొచ్చు అన్నమాట.
ఈ ఇంప్రూవ్మెంట్ చూస్తే అలాగే అనిపిస్తుంది.
నమస్కారం.
నమస్కారం అమ్మా. హేమను పిలిపిస్తాను, కూర్చోండి.
హేమ పరిస్థితి మెరుగైందని విన్నాను. అంతా నీ చలవే మాధవ.
నాదే ఉందండి, అంతా పయోడు దయ.
హలో మాధవ.
నమస్కారం డాక్టర్ గారు.
ఎక్కడయ్యా?
అయ్య బాబాయ్, ఇక్కడ అండి.
ఏమిటి సంగతి?
కుచ్చుకులు పిచ్చుకులు చిక్క చిక్క
He is improving, isn't it?
Yes doctor.
చూడు ఎవరొస్తున్నారో చూడు, పిన్ని. హేమా, నేనే మీ అత్తయ్యని. మావి కూడా వచ్చారు.
నేను మామయ్యని.
నీకోసం పాపాయిని కూడా తీసుకొచ్చాను చూడు. కాస్త ఒళ్ళు చేసింది కదా.
పాపం తెచ్చి నాకు అప్పగించిందంటే తన వస్తువుల్ని తన మనుషుల్ని గుర్తుపడుతున్నమాటే కదా సరస్వతి.
నిజమే, మామూలు మనుషుల్లో ఒకరి మీద ఒకరికి అభిమానం ఎందుకు ఎలా కలుగుతుందో తెలియనట్టే ఈ పేషెంట్స్ లో కూడా ఒకరిని చూస్తే అలా దగ్గరైపోతారని డాక్టర్ గారు కూడా మీ ఇద్దరి గురించి అనుకుంటున్నారు. మిగతా వారి ప్రమేయం లేకుండా మీ ఇద్దరే కలుసుకునేలా ఏర్పాటు చేస్తాను. ఆమెలో పాత జ్ఞాపకాలు మళ్లీ చిగురించేలా ప్రయత్నం చేయకూడదు.
నేనే నిన్న సహాయం అడగాలనుకున్నాను సరస్వతి, కానీ
నేను చేస్తున్న ఈ చిన్న పని ఆమె గురించి మీరు ఇక్కడ అనుభవిస్తున్న బాధ కన్నానా?
ఏమిటో
ఆ పిచ్చివాడు సరస్వతి ఎప్పుడు అలాగే మాట్లాడుకుంటూ ఉంటారా?
మాట్లాడుకోరే పాపం.
మరి మాట్లాడుకోపోతే ఎందుకు పెదవులు అలా కదులుతున్నాయి?
మాట్లాడుకుంటే కాళ్ళు కదులుతాయి కానీ పెదాలు ఎందుకు కదులుతాయి?
ఓహో, అమ్మో, నువ్వు కూడా కొట్టేవే. పిచ్చి నీకా నాకా? ఓహో, పిచ్చి నాకే. అమ్మో.
ఇందాక నువ్వు ఆ పాపనిచ్చేవే, ఇదిగో నా దగ్గరే జాగ్రత్తగా ఉంది. కానీ పాప బొజ్జోటం లేదు. నువ్వు జోలపాట పాడతావా? పాప బొజ్జుంటుంది.
చుక్కల్లారా చూపుల్లారా ఎక్కడమ్మా జాబిలి, మబ్బుల్లారా మంచుల్లారా తప్పుకోండే దారికి, వెళ్ళనివ్వరా వెన్నెలింటికి, విన్నవించరా వెండి మింటికి. జో జో లాలి, జో జో లాలి, జో జో లాలి, జో జో లాలి. మలి సంజ వేళాయే చలిగాలి వేణువాయే, మలి సంజ వేళాయే చలిగాలి వేణువాయే,
నిదురమ్మ ఎటు పోతివే,
మునిమాపు వేళాయే కనుపాప నిన్ను కోరే,
కొనుకమ్మ ఎటు చేరవే,
తన్న నన్న తనన్న తన్న నన్న తనన్న.
నిదురమ్మ ఎటు పోతివే ఇటు చేర.
గోధూళి వేళాయే గూళ్ళన్నీ కనులాయే, గోధూళి వేళాయే గూళ్ళన్నీ కనులాయే, గువ్వల రెక్కల పైన రివ్వు రివ్వున రవే, జోల పాడవా వేల కళ్ళకి, వెళ్ళనివ్వరా వెన్నెలింటికి. జో జో లాలి, జో జో లాలి. పట్టు పరుపులేలా పండు వెన్నెలేలా, అమ్మ ఒడి చాలదా బజ్జోవె తల్లి.
పట్టు పరుపేలనే అమ్మ ఒడి చాలునే నిన్ను చల్లంగా జోకుట్టునే.
నారదాదులేలా నాద బ్రహ్మలేలా, అమలాలి చాలరా బజ్జోవే తల్లి.
నారదాదులేలనే నాద బ్రహ్మలేలనే, అమ్మలాలి చాలునే నిన్ను కమ్మంగా లాలించునే.
చిన్ని చిన్ని కన్నుల్లో ఎన్ని వేల వెన్నెల్లో, తీయనైన కలలెన్నో ఊయలుగు వేళల్లో.
అమ్మలాల పైడి కొమ్మల ఏడి ఏవయాడి ఐపులేడియాల కోటి తందనాల ఆనందలాల.
గోవులాల పిల్లం గోవులాల గొల్ల భావలాల ఏడనుందియాల నాటి నందనాల ఆనందలీలా. నడ చెప్పరా చిట్టి తల్లికి, వెళ్ళనివరా వెన్నెలింటికి. జో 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 లాలి, జో జో లాలి.
చుక్కలారా చూపులారా ఎక్కడమ్మా జాబిలి, మబ్బులారా మంచులారా తప్పుకోండి దారికి.
సరస్వతి,
హేమా,
నేను ఇక్కడున్నానేమిటి?
కొద్దిగా ఒంట్లో బాగుండకపోతే ఇక్కడికి తీసుకొచ్చారు. రేపు ఇంటికి వెళ్ళిపోదు గాని.
ఇందాక జోలపాట పాడింది
మాధవ,
మాధవే కదూ? అతను ఇక్కడున్నాడేమిటి? చెప్పు సరస్వతి.
Soldier, soldier, get up. మన సరిహద్దుల దగ్గర ఏదో అలజడి వినిపిస్తోంది. మన సైనికులు ఆల్రెడీ ట్రైన్ లో బయలుదేరిపోయారు, కానీ ఇంజన్ లేదు. నువ్వే ఇంజన్. Come on.
మీరున్నారు కదా major.
No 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 నేను నేల మీద హెలికాప్టర్ లో ఎగురుతూ పైన పెడుతున్న ట్రైన్ లోకి శత్రువులు దూకుండా చూడాలి. That's my duty.
ఏమిటి మేజర్, కింద నేల మీద హెలికాప్టర్ ఎగురుతూ ఉంటే పైనుంచి ట్రైన్ వెళ్తుందా?
ఎస్, ప్రపంచ యుద్ధాలు అలాగే జరుగుతాయి, మనం ఏం చేయలేం. కమాన్.
నేను ఆ ట్రైన్ ఎక్కి అలాగే వెళ్ళిపోనా?
నో నో, నువ్వు మా సైన్యంలోనే ఉండాలి. Yes, thank you.
అలాగే major, అలాగే.
Come on. Left right left right.
నీకోసం ప్రాణాలకు తెగించి అంత కష్టపడ్డాడమ్మా మాధవ. నేను వెంటనే మాధవ చూడాలి. నన్ను తీసుకెళ్ళవ సరస్వతి. అలాగే.
రైలు ఇటు ఆగిపోతే ఎట్టా? వెనక నుండి విమానాలు వచ్చి గుద్దుకుంటాయి, చట్టం.
గార్డు జెండా ఊపాడు, అందుకే ఆగిపోయింది.
అయితే వీడు పిచ్చి గార్డు, మంచి గార్డు కావాలి. పాపా నువ్వే మంచి గార్డువి. దా దా, భయపడకే, దా దా.
నాన్న, మా పెళ్లికి ముహూర్తం పెట్టించమని సిద్ధాంత గారికి చెప్పావా?
అవునరా, బావ పోయి అప్పుడే ఏడాది కావస్తుంది. సంవత్సరం తిరగకుండా అమ్మాయికి పెళ్లి చేస్తే ఆయనకి కన్యాదాన ఫలం కలుగుతుందట. మరి పక్షం రోజుల్లో సంవత్సరీకం రాబోతుంది. అందుకే ఈ లోపల ఏదైనా మంచి ముహూర్తం ఉంటే చూడండి అని చెప్పాను.
వద్దు నాన్న, నువ్వేం తొందరపడకు.
ఏమిట్రా, హేమకు పూర్తిగా నయమైపోయింది, రేపు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చని కూడా చెప్పారుగా.
ఏమైనా హేమన్ నాకిచ్చి చేయడం న్యాయం కాదు.
న్యాయం కాదా? అదేమిట్రా మాధవ,
రండి అయ్యారు, రండి కూర్చోండి.
చాలా నీ మర్యాదలు చండాలుడా.
కడుపులో ఇంత కుట్ర దాచుకుని మొహానికి ఇంత నవ్వు పూసుకుని ఎంత వినయం నటించావురా మా ముందు.
అయ్యారు మీరు ఏమన్నా నాకేం అర్థం కావట్లేదు.
ఒరేయ్, నిన్ను మా ఇంట్లో ఒక కుర్రాడుగా చూసుకున్నాను రా. అందుకే హేమ నువ్వు కలిసి తిరిగిన, హేమ నీ ఇంటికి వచ్చినా నీ మీద నాకు వేసమెత్త అనుమానం కూడా కలగలేదురా. ఒరేయ్, హేమ చిన్నప్పటి నుంచి నా ఇంటి కోడలు అవ్వాలని అవుతుందని ఎంత మర్చిపోయాను రా. అలాంటి పిల్లని ఎగదన్నుకు పోయి నువ్వు పెళ్లి చేసుకోవాలనే దుర్బుద్ధి ఎలా కలిగిందిరా నీకు? బావగారు ఎంత అభిమానించేవారు, ఆయన వ్రాసిన కావ్యాలన్నీ అంకితం కూడా ఇచ్చారే నీకు. అటువంటి మహానుభావులకి ఇంత స్వామిద్రోహం ఎలా తలపెట్టావురా అప్రాచుడా. ఒరే, ఆయన బ్రతుకుంటే ఇప్పుడు ఇప్పుడు రా నీ దురాలోచన తెలిసి గుండె పగిలి సచ్చి ఉండేవాడురా. ఇంకా ఎందుకురా వెధవ బ్రతుకు? ఛీ!
వా, అంత పనిచేసేయండి ఎదవా, తప్పు కదండి. ఎరా తిన్నింటి వాసాలు లెక్క పెడతావా? అసలు ఈ పుట్టగతులు ఉంటాయరా? ఇట్టటోండి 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 వదిలిపెట్టకూడదండి, చంపాలండి.
వెధవ పని చేస్తుంది నువ్వు, వాడిని పట్టుకుంటావేరా?
అదేనండి, ఇట్ట ఏదో పని చేస్తాను వదిలిపెట్టండి, నరికి పోగులు పెడతాండి, పోగులు. మీకేం తెలుగు అనుకోండి. ఎరా కోళ్ళ అమ్మాయి గారి మీద నీకు నీకు పాడుబుద్ధలా కలిగిందిరా.
ఒరేయ్!
ఒరేయ్ నువ్వు మనిషి కాదురా, పశువురా, పశువి. నేను చెప్పించుకోవడం ఇలాంటి తప్పుడు ఇలాంటి తప్పుడు తప్పుడు చేస్తాను. ఏం బతుకురా నీది, ఏ ముహూర్తంలో పుట్టావురా? ఇంకా ఎందుకురా కావాలని బురద పులుముకుంటావు? నేను నానా మాటలు అంటుంటే నేను అట్లాంటి వాడు కాదు బాబు అని చెప్పాను, ఇంకా ఎందుకురా పిచ్చోళ్ళ నటిస్తావు? ఏం బాగుంకుందామని నిన్ను చేరదీసి ఇంత అన్నం పెట్టిన వాళ్ళకి అన్యాయం చేసే మనసు రా నీది. మనసు మనసు చెప్పుకోరా. నీ బతుకు గురించి ఆలోచించకుండా వాళ్ళ రుణం తీర్చుకోవడానికి ఉన్న హస్తం తమ్మేసి వాళ్ళకి సాయం చేసేది, అది నువ్వు చేసిన తప్పు. నువ్వేమిటో నీ భవిష్యత్తు ఏమిటో చూసుకోకుండా వాళ్ళు బాగుండాలి వాళ్ళోళ్ళు బాగుండాలని ఇరవై నాలుగు గంటలు ఏడ్చావి. దేనికిరా ఇలా ఇలా నానా మాటలు అనిపించుకోవడానిక? అమ్మాయి గారు అమ్మాయి గారు అని ఒక దేవతలా చూసుకున్నావే, తడి దేవత సొంతం చేసుకునేంత దౌర్భాగ్యుడురా. మాట్లాడవరా పిచ్చదవా. నీ బతుకు ఓ తోడు కావాలని కూడా చూసుకోకుండా అమ్మాయి గారికి మంచి తోడు దొరికిందని తెగ సంబరపడిపోయావే. దేనికిరా దేనికి ఇలా పిచ్చోళ్ళ మధ్య నరకేతం అనిపించడానికా?
ఏదో ఓ తాగుబోతు ఎదవ నానా కూతురు కూర్చాడంటే వదిలేయచ్చు, కానీ చిన్నప్పటి నుంచి నువ్వెవరో నువ్వేంటో తెలిసిన ఆ పెద్ద ఆయన అన్నారని మాట అన్నారంటే, ఒరే మాధవ, నిన్ను ఆ దేవుడు కూడా అర్థం చేసుకోలేదురా, అర్థం చేసుకోలేదు. ఏడు కుడి కుడి ఏడు చచ్చిపోయేదాకా ఏడవరా ఏదవా, నీ ముఖం నాకు ఏదవని.
మాధవా, మాధవా, ఎక్కడా? మాధవా, బయటికి రా.
వస్తున్నా.
లోపల ఏం చేస్తున్నావు? అమ్మో, మరీ అంతసేపు?
చెప్పకూడదు. ఇలాంటి పిచ్చి పిచ్చి జోకేసావంటే ముఖం పెడగైపోతురే.
అమ్మో, దీన్ని కూడా కొడతావేమిటి?
మరి కొట్టండి.
పిచ్చి నీకా?
నాకా నీకే నీకే.
ఓహో, పిచ్చి నీకే. మాధవ దా, చర్చికి పోదాం. చాలా బాగుంది.
అరవకండి అయ్యా. ఏయ్, నేను ఇక్కడ వెళ్ళే.
ప్రభువులు వచ్చారా? ప్రభువులు.
ఏమిటమ్మా?
ఒక జీవితానికి సంబంధించిన ముఖ్యమైన సమస్య గురించి ప్రభు సలహా కావాలి ఫాదర్.
ఏమిటో చెప్పమ్మా.
ఒక ఊర్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు. ఆ అమ్మాయి ఆ అబ్బాయిని ప్రాణం కంటే మిన్నగా ప్రేమించింది. కానీ వాళ్ళిద్దరు కులాలు వేరు, అంతస్తులు వేరు. ఆ కారణంగా నేను నిన్ను ప్రేమిస్తున్నానన్న మాట పెదవుల దాకా వచ్చినా నోరు విప్పి అతనికి ఎన్నడూ చెప్పుకోలేకపోయింది. ఆ అబ్బాయికి ఆ అమ్మాయి అంటే అంతులేని అభిమానం. ఆ అమ్మాయి సుఖ సంతోషాల కోసం తన యావదాస్తిని ధారపోశాడు అతను. మానసికంగా శారీరకంగా చిత్రహింసల్ని భరించి గతి తప్పిన ఆ పిల్లని మళ్ళీ మామూలు మనిషిని చేశాడు. పెళ్లి చేసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు ఆ అమ్మాయి తనకి కొత్త జీవితాన్ని ప్రసాదించిన ఆ అబ్బాయిని చేసుకోవాలా? కట్టుబాట్లకి లొంగిపోయి మనసు చంపుకొని పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకోవాలా?
ప్రభువుని అడిగి చెప్పండి ఫాదర్.
ఎవరా అమ్మాయి?
నేనే ఫాదర్.
మరి ఆ అబ్బాయి?
నాకు అనవసరం. ఆ అబ్బాయి ఎవరైనా సరే నాకు అనవసరం. అటువంటి అడగకూడని ప్రశ్నలకు ప్రభు మేము సమాధానం చెప్పం. చెప్పం కాక చెప్పం, అంతే చెప్పం.
మాధవ, ఏమిటి మాధవ?
ప్రభువుని పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తారా?
మాధవ,
ప్రభు కోపం వచ్చి పైకి వెళ్ళిపోతాడు. నేను ఇక్కడ పైన ఇదిగో. ఆగండి, ఎవరైనా పైకి వచ్చారంటే దూకేస్తా. పోండి, దూరంగా పోండి.
Helicopter, helicopter. ఊరుకోవయ్యా.
మాధవ,
హాయ్,
నీకు దండం పెడతాను, ఏ అఘాయిత్యం చేయకు, దిగు.
మేము మనిషిని పుట్టించినప్పుడు అతనికి కులం లేదు, మతం లేదు. కానీ మీకు మీరే ఆ కట్టుబాట్లు పెట్టుకున్నారు. మీరు పెట్టుకున్న ఆచారాలు మీరు గౌరవించి తీరాలి. కాదంటే నేను నా ప్రభు ఇక్కడి నుంచి దూకేస్తాం. అప్పుడు మీకు దేవుడు ఉండడుగా.
మాధవ, నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు?
దూకేస్తున్నా, దూకేస్తున్నా.
ఆ మాటలకు అర్థం ఏమిటో నాకు తెలుసు. నా మాట విని దిగురా, దిగు మాధవ, దిగు, నీకు దండం పెడతాను.
పెద్దల మాటని మనం గౌరవించి తీరాలి. మన ఇష్టానికి మనం ప్రవర్తించే వాళ్ళ మనసు నొప్పించకూడదు. ఇక్కడున్న వాళ్ళందరూ ఈ మాట ఒప్పుకుంటేనే నేను కిందకి దిగొస్తా, లేకపోతే ఇక్కడి నుంచి దూకేస్తా,
మగ దూకొద్దు, దిగు.
దూకేస్తా, దూకేస్తా, దూకే. ఆహా, ఓహో,
మనసు నిండా మాధవుడి రూపం నిండున్నప్పుడు ఈ ఒట్టి కట్టెని నీకు అప్పచెప్పటం భావ్యం కాదనిపిస్తోంది బావా. ఆ ఆత్మవంచన కంటే ఆత్మహత్య మేలనిపిస్తోంది. దయచేసి నా కోసం వెతకండి. సెలవు. హేమ.
మాధవ, మాధవ,
రానుంది.
చాలా ఘోరం జరిగిపోయిందయ్యా.
ఏం జరిగింది?
శ్రీపతికి హేమకి సలక్షణంగా పెళ్లి జరుగుతుందని పెద్దలు ఈ రాత్రికే ముహూర్తం నిశ్చయించారు. కానీ ఈ లోపు ఇది చూడు,
ఏమిటిది?
హేమ ఉత్తరం రాసిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయింది.
నిజమా?
నిజమే మాధవ, ఆవిడ తనను చేసుకుని అనటంతో శ్రీపతి గారు ఎదురు తిరిగారు. హేమకు నేను అక్కర్లేకపోతే నాకు హేమ అక్కర్లేదంటూ వాళ్ళ కాలేజీలో పనిచేసే ఓ టీచర్ మని అదే ముహూర్తానికి పెళ్లి చేసుకుంటారంటూ పట్టుపట్టు కూర్చున్నారు.
లేదు నంది, అలా జరగడానికి వీల్లేదు. శ్రీపతి బాబు తప్పకుండా అమ్మాయి గారిని పెళ్లి చేసుకోవాలి.
అది ఎలా కుదురుతుంది మాధవ? హేమ ఈ పాటికి ఏ గోదాట్లను దూకి ఆత్మహత్య.
ఆ అమ్మాయి గారికి అన్యాయం చేయడానికి ఆ దేవుడికి మనసు ఎలా వస్తుందిరా? ఆవిడకేం అపాయం జరగదు. నువ్వు వెళ్ళి అమ్మాయి గారు ఎక్కడున్నారో అని చోట వెతుకు. నేను ఇక్కడి నుంచి ఎలవలా వచ్చి శ్రీపతి బాబు కాళవేళ పడి ఆ అమ్మాయి గారిని పెళ్లి చేసినట్టు చూస్తాను. నువ్వు వెళ్ళు.
ఎన్నాళ్ళకు దొరికావు బే.
ఏరా
రా మాధవ, నీకోసం ఎదురు చూస్తున్నాం.
బాబు గారు, అమ్మాయి గారు ఎక్కడ చెప్పండి, మాట్లాడమండి. అమ్మాయి గారికి ఏమైంది? బాబు, నేను నిన్నది నిజమేనా? మీరు అమ్మాయి గారిని కాదని ఇంకెవరినో పెళ్లి చేసుకోవటం ఏదేమైనా సరే ఆ అమ్మాయి గారి పెళ్లి విషయంలో మాత్రం అన్యాయం జరగకూడదు బాబు.
నిజమే మాధవ, హేమ పెళ్లి విషయంలో అన్యాయం జరగకూడదు. అందుకే నన్ను చేసుకోవడం ఇష్టం లేక గోదావరిలో దూకిన హేమను ఒడ్డుకు చేర్చాను. నాకు ఇంకో అమ్మాయితో పెళ్లి జరగబోతోందన్న అబద్ధంతో నిన్ను ముహూర్త సమయానికి ఇక్కడికి రప్పించాను. హేమకు అన్యాయం జరగకూడదని నీ మనసులో గట్టి కోరిక కనుకుంటే నేను చెప్పినట్టు చెయ్యి. ఆ గోదావరి తల్లి నీకు హేమకు కూడా మంగళ స్నానం చేయించింది. సుముహూర్తం ఇంకో పదిహేను నిమిషాల్లో ఉంది. అక్కడ కళ్యాణం వెతుకుంది, ఇక్కడ హేమ సిద్ధంగా ఉంది. ఇవిగో పట్టుబట్టలు, ఇవి కట్టుకుని హేమ మెళ్ళో మాంగళ్యం కట్టు మాధవ.
చూడు మాధవ, దగ్గర బంధువులు మేమేమి చేయలేక చేతులు ముడుచు కూర్చుంటే ఏ సంబంధం లేని నువ్వు ఆపద్బాంధవుళ్ళ మా కుటుంబాన్ని ఆదుకున్నావు. హేమకి అండగా నిలిచావు. హేమకు నీ మీద, నీకు హేమ మీద ఉన్న ప్రేమ ఎంత పవిత్రమైందో ఇప్పుడు తెలుసుకోగలిగాను. తొందరపడి నీ ముందు నోరు జారినందుకు పెద్ద మనసుతో నన్ను క్షమించి హేమ చెయ్యందుకో బాబు.
అవును మాధవ, అన్నయ్య తన కావ్యాల్ని నీకు అంకితం చేసి ఆ రోజే నిన్ను తన అల్లుని చేసుకున్నారు. హేమ మెళ్ళో నువ్వు మూడు ముళ్ళు వేస్తే ఆ లోకాన్ని ఉన్న మా అన్నయ్య ఆత్మ శాంతిస్తుంది మాధవ.
లేదండి, ఇది జరగని పని.
జరగని పని అంటే కులం గురించా నీ సమస్య మాధవ? నీలా యాదవుడైన కృష్ణుడు ఎవరిని చేసుకున్నాడు? క్షత్రియకన్య సత్యభామని చేసుకోలేదా? రాచకన్య రుక్మిణి చేసుకోలేదా? హేమ కూడా క్షత్రియకన్య మాధవ.
మీరెవరు ఎంతగా చెప్పినా సరే ఎందుకో నా మనసు ఒప్పుకోవడం లేదు. ఆ అమ్మాయి గారు మీ సొంత మనిషి, ఆవిడ మీరే పెళ్లి చేసుకోవాలి.
సరే అయితే ఇందరింతగా చెప్తున్నా, హేమ మనసారా నిన్నే కోరుకుంటుందని తెలిసినా కూడా నేనే హేమం చేసుకు తీరాలి అని నువ్వు పట్టుబడితే అలాగే చేసుకుంటాను మాధవ. కానీ పెళ్లి చేసుకున్న మర్నాడే హేమ నీకు ఇలా కనిపిస్తుంది.
మీ కలయిక ఈశ్వరేచ్ఛ, కాదంటం ఎవరితరం మాధవ.
మీ ఇద్దరు పార్వతీ పరమేశ్వరుల్లా ఒకరి కోసం ఒకరు పుట్టారయ్యా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.